Hello friends, welcome back to our channel. Pegasus Israel cyber ఆయుధాల కంపెనీ ఎన్ఎస్ఓ అభివృద్ధి చేసిన స్పైవేర్ భారతదేశంలోని ప్రతిపక్ష రాజకీయ నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ అధికారులు మరియు జర్నలిస్టులపై నిఘా పెట్టడానికి ఉపయోగించబడిందని వెల్లడైంది. గోప్యత హక్కు, వాక్ స్వాతంత్రం మరియు భావ వ్యక్తీకరణ మరియు స్వేచ్ఛను మరోసారి ధృవీకరించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హిందూ జాతీయవాద ప్రభుత్వంలో పత్రికలకు ముప్పు పొంచి ఉంది. వివాదాన్ని తోసిపుచ్చుతూ మోదీ భారతీయ జనతా పార్టీ సభ్యుడు బసవరాజ సోమప్ప బొమ్మై ఇలా ప్రకటించారు. ఇది విదేశీ పత్రికలతో కూడిన కుట్ర. ఇక్కడ భారతదేశానికి వ్యతిరేకంగా ఈ రకమైన తప్పుడు ప్రచారాలు జరిగాయి. డిజిటల్ ప్లాట్ఫామ్లను ఉపయోగించి వారు భిన్నమైన అస్థిరతకు ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు కళ్ళు భారత్పై పడ్డాయి. అయితే ప్రతిపక్ష రాజకీయ నాయకులు ప్రధాని మోదీని దేశద్రోహం అని ఆరోపించారు మరియు ప్రెస్ క్లబ్ ఆఫ్ ఇండియా ఇది భారత ప్రజాస్వామ్యంపై అపూర్వమైన దాడిగా అభివర్ణించారు. పీసీఐ ట్వీట్ చేస్తూ ఈ దేశ చరిత్రలో మన ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలైన న్యాయ వ్యవస్థ, పార్లమెంటేరియన్లు, మీడియా, అధికారులు మరియు మంత్రులపై నిఘా పెట్టడం ఇదే తొలిసారి అని ట్వీట్ చేసింది. అయితే ఇజ్రాయెల్ కంపెనీ అభివృద్ధి చేసిన టెక్నాలజీని భారత్లోని హిందూ జాతీయవాద నాయకత్వం ఉపయోగించుకోవడం కేవలం యాదృచ్ఛికం కాదు. సంవత్సరాలుగా రెండు దేశాలు బలమైన వ్యూహాత్మక, సైనిక మరియు సాంకేతిక భాగస్వామ్యాన్ని అభివృద్ధి చేశాయి. ఇంకా బీజేపీ మరియు ఇజ్రాయెల్ మధ్య చాలా కాలంగా సైద్ధాంతిక పొత్తు ఉంది. ఇది రెండు పార్టీల ఆశయాలను మరింత ముందుకు తీసుకువెళ్లడంలో సహాయపడుతుంది. ఇజ్రాయెల్ మరియు భారతదేశం మధ్య సంబంధాలు ఈనాటిలా ఎప్పుడూ స్నేహపూర్వకంగా లేవు. 1938లో మహాత్మా గాంధీ ఇంగ్లాండ్ ఆంగ్లేయులకు లేదా ఫ్రాన్స్ ఫ్రెంచ్ వారికి చెందిన విధంగానే పాలస్తీనా అరబ్బులకు చెందినదని ప్రముఖంగా చెప్పారు. జవహర్లాల్ నెహ్రూ చివరికి స్వతంత్ర భారతదేశానికి మొదటి ప్రధానమంత్రి అయ్యారు. యూరోప్లో హింసను ఎదుర్కొంటున్న యూదు జనాభా పట్ల తన సానుభూతిని వ్యక్తం చేశారు. అయితే నెహ్రూ కూడా ప్రాథమికంగా పాలస్తీనా సమస్య జాతీయవాద సమస్య, అరబ్బులు సామ్రాజ్యవాద నియంత్రణ మరియు ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. అందువల్ల పాలస్తీనాలోని యూదులు ఈ పోరాటంతో తమను తాము కలుపుకునే బదులు బ్రిటిష్ సామ్రాజ్యవాదం పక్షం వహించడం మరియు దేశ నివాసులకు వ్యతిరేకంగా దాన్ని రక్షణ పొందడం సరైనదని భావించడం విచారకరం. భారతదేశానికి మధ్యప్రాచ్యంలో మారుతున్న రాజకీయ దృశ్యం ఇజ్రాయెల్తో దాని సంబంధాలను మరింత బలోపేతం చేయడానికి సారవంతమైన భూమిని అందిస్తోంది. ఈ ప్రాంతంలోని దాని ఇతర మిత్రదేశాలతో దాని సంబంధాలను ప్రమాదంలో పడేస్తోంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.